మూషికముపై ఎక్కిన అన్నను ప్రతి తీర్థములో ముందుగా చూసెను. కార్తికేయుడు తల్లిదండ్రులతో
తెలిసిన అన్నకు జేజేలతను కళ్యాణము చూతమురారండి.
వినాయక చవితి పండుగ.
కుమారస్వామి చిన్నవాడు అయినా కూడా చిన్నతనికి కుమారస్వామికి గణాధిపత్యం కావాలని ఆలోచన వచ్చింది. కానీ తల్లిదండ్రి దగ్గరికి వెళ్ళేటప్పటికి వారేమో ఎవరైతే ముందుగా భూప్రదక్షిణ చేసి నదులన్నింటిలో స్నానం చేసి ఎవరైతే ముందు వస్తారో వాళ్ళకి గణాధిపత్యం ఇస్తామని చెప్పి తల్లిదండ్రి చెప్తారు. ఇదేమిటి నాయన, నా బొజ్జ నీకు తెలుసు కదా, నేను వెళ్ళలేకపోతాను కదా నా వాహనం మీద, ఇలా చెప్పావేమిటి అని మనసులో కాస్త చింతపడ్డాడు. కానీ ఆకాశవాణి వినబడ్డది. తల్లిదండ్రికి నమస్కారం చేసుకొని ఓం నమో నారాయణాయ అని చెప్పి 3 సార్లు ప్రదక్షిణం కనుక చేస్తే తల్లిదండ్రికి భూ ప్రదక్షిణ చేసినంత, అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం వస్తుందట. అందువల్ల ఆ మంత్రాన్ని ఉచ్చరించారు. అలాగే కుమారస్వామి ఎక్కడికి వెళ్తుంటే అక్కడ 3,60,000 నదుల్లో ముందుగానే దర్శనమిస్తున్నాడు విఘ్నేశ్వర స్వామి. ఇన్ని నదులు ఉన్నాయి, అన్ని నదుల్లో కూడా స్నానం చేసి ముందుగానే కనబడేట్టుగా కుమారస్వామికి దర్శనమిస్తా ఉన్నాడు. అప్పుడు అర్థమైంది అన్న గొప్పతనాన్ని అప్పుడు గుర్తించి గణాధిపత్యము అన్నకే ఇవ్వండి అని చెప్పి స్వామివారు, కుమారస్వామి వారు విఘ్నేశ్వర స్వామికి గణాధిపత్యం ఇవ్వడానికి ఒప్పుకున్నాడు, సంతోషంగా ఒప్పుకున్నాడు అన్నమాట.